అండి, మీరంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి.
ఉమ్, ఉమ్,
అయితే మొన్న వాషింగ్ మిషన్ తీసుకొచ్చాం కదా, దానికి స్టాండు, కవరు, ఇంకా కొన్ని పనులు ఉన్నాయండి.
ఉమ్, ఉమ్,
అవి చూసుకొని వద్దామని వెళ్తున్నాము.
ఉమ్.
అదండి.
వీడు కూడా హాయ్ చెప్తాడు బుడ్డోడు.
ఇదిగోండి, మా బనారాలో హాయ్ చెప్పేస్తుంది మీకు. మీ అందరికి హాయ్ అంట, హాయ్ అంటండి.
ఆ, హాయ్ హాయ్ అంటుంది. హాయా హాయ్ చెప్తున్నావు అందరికీ. ఆహా, ఉమ్, సరే.
బయటికి వెళ్ళాలండి.
ఉమ్, ఉమ్,
బయటికి వెళ్ళాలి సరదా, రెడీ అయ్యి బయటికి తీసుకెళ్తాం అనుకోండి, ఆనందపడిపోద్ది, డ్యాన్స్ చేస్తుంది ఇలా ఇలా అని.
ఉమ్, ఉమ్. బుక్ చేశారా?
ఉమ్, వస్తున్నారు.
ఆ? చెప్తున్నారా? ఏంటి ఎంతసేపు లేట్ అయిపోతుంది?
కార్డా కావాలి ఏ కార్డు?
వన్ కిలోమీటర్ దూరంలో ఉన్నాడు.
వర్షం పడుతుంది మరి. బుడ్డోడు గొడుగు తెస్తానో చాలా.
వర్షం పడదు, ఏది ఇక్కడ ఆటో ఎక్కితే అక్కడ దిగుతాం కదా, ఆటోలోనే కదా,
ఆ వెళ్దాం.
ఆ,
అంత ఏమో అవదులే కానీ అయినా గొడుగు తీసుకోవాల్సింది.
అదే చెప్పాను, నువ్వు మర్చిపోయావు. వెళ్ళండి పదండి.
ఇక్కడ నీళ్ళు డ్రైనేజ్ నీళ్ళే.
బుడ్డోడు నీవు జాగ్రత్త కూర్చోండి, వర్షం పడుతుంది, తుప్పర పడుతుంది కదా, జాగ్రత్తగా ఉండు.
బయటకు వస్తే చలిగాలి తెలుస్తుంది చూసావా, మనకు తెలియట్లా.
ఆ, అసలు ఇంట్లో ఏం తెలియదమ్మా.
ఆయన చూపి అర్జున్ డ్యాన్స్ చేస్తాడు.
ఎక్కడికి ఎక్కడికి వెళ్తాం. వర్షానికి రోడ్లు అవి బురదలు బురదలుగా చిరాకుగా.
ఆ, సరే వెళ్తావా? స్టాండ్ పద.
ఎక్కడ పెట్టాయి?
ఏ అక్కడ పెట్టాలే.
బాగా ఇదిగా ఉంది.
ఎంత అంటే ఒక్కొక్కటి?
ఇది ఇది వచ్చి మూడు వందల ఇరవై రూపాయలు.
మూడు వందల ఇరవయా?
ఎక్కువే కదా.
చూసి ఏమో చూసి తీసుకో.
ఉందేనా?
లేకపోతే రెండు తీసుకోమా. ఏం కావాలి?
ఏంటి దేనికి అది?
ఐదు వందలు అంటే ఐదు వందల
పాలు కాసుకోవచ్చు, టీ.
అన్నీ పెట్టి తీసుకుంటున్నావా?
ఆరు వందలు
ఐదు వందలు ఆరు వందలా?
ఆరు వందలు
ఏంటి కార్డా?
కార్డు
కార్డు నా దగ్గర ఉంది. కార్డు కోసం ఎత్తుక్కుంటున్నా. హలో, కార్డు కోసం ఎత్తుకుంటున్నా.
కార్డు నా దగ్గర ఉంది ఇప్పుడు దాకా. అదే నీ దగ్గర ఉందా, చిన్న దగ్గర ఉందా?
రండి రండి.
మరి వాడికి
అమ్మ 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 ఇట్లా ఇదిగో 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 అమ్మ అమ్మ బుడ్డాడా ఇటు. అది కావాలంట.
ఇది కావాలా?
ఏంటి స్టీల్దా?
బాటిల్స్ అవి తీసుకుంటా. డ్రెస్.
డ్రెస్సా? ఒక డ్రెస్ బా అయిపోయిందా? వెళ్ళిపోదాం.
వచ్చే.
నీట్ క్లీన్ చేస్తున్నావా?
ఇదిగోండి, బయటికి వెళ్ళి వచ్చాం కదా, వర్షం బాగా పడుతుంది.
ఆ, ఉమ్,
ఇంకా సర్లే అనేసి వెళ్ళి వచ్చిన తర్వాత కొంచెం వేడిగా టీ పెట్టుకుని తాగుదాము.
ఉమ్,
స్ట్రాంగ్ టీ పెట్టుకుని తాగిన తర్వాత నేను అక్కడ ఏం కొనుక్కొచ్చానో మీకు చూపిస్తానండి.
ఉమ్, ఓకే పెట్టుకో. మన ఇంటికి రాగానే పెద్ద వర్షం.
పెద్ద వర్షం దారిలో ఇంకా వచ్చేసాం కాబట్టి సరిపోయింది, అక్కడైతే తడిచిపోయేవాళ్ళమే.
ఆటోలో ఇంటి ముందు ఇంటి ముందు దిగుతున్నాం, పెద్ద వర్షం పడిపోయింది.
అవును,
పెడుతున్నావా?
ఇదిగో డికాషన్కి నీళ్ళు పెట్టాను, టీ పెడతాను.
ఉమ్, ఉమ్.
ఎక్కడికి వెళ్ళొచ్చిన సాయంత్రం అయితే టీ తాగేసేయాలండి.
అది వెళ్ళిన వెళ్ళపోయినా నువ్వు టీ అలవాటు.
టీ నాకు సాయంత్రం అయితే టీ తాగేయాలి అలవాటు.
పొద్దున్న టీ తాగుతావు, సాయంత్రం టీ తాగుతావు.
నేను బయట తాగుదాం అంటారు కానీ ఎందుకు వెళ్ళంగానే పెట్టుకుంటాం కదా అనేసి వచ్చేసాం.
ఉమ్, ఉమ్.
అందులో వర్షం పడుతుంది, లేకపోతే ఎక్కడైనా ఆగేది తిని ఏదైనా తిని టీ తాగి వచ్చేవాళ్ళమే.
చిన్నపిల్ల ఉంది కదా, ఎక్కడన్నా ఆగి టీ తాగేవాళ్ళం కానీ. ఉమ్,
అసలు వర్షం పడుతుంది బా, మళ్ళీ మా బుడ్డమ్మాయి తడిచిపోద్దేమోని వచ్చేసాం.
ఉమ్,
అదే ఈయన వాషింగ్ మిషన్ స్టాండును కవర్ తీసుకుందాం అని వెళ్ళారండి.
ఉమ్.
అది తీసుకెళ్లారు.
తీసుకెళ్ళా మిమ్మల్ని కూడా. ఉమ్,
తీసుకెళ్తే అక్కడ నాకు పక్కనే ఫ్లాస్కులు అవి ఉన్నాయి, టీ ఫ్లాస్కులు, మంచినీళ్ళు వాటర్ బాటిల్స్ అవి ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
నాకు కొంచెం స్టీల్ సామాను అంటే ఇష్టం అండి బాగా.
ఉమ్, ఉమ్,
అలాంటివి ఏమైనా కొనుక్కోవాలన్న మోడల్గా గిన్నెలు ఏమైనా చూస్తే మాత్రం కొనుక్కుంటా. అయితే కొన్ని నాకు నచ్చినవి కొనుక్కొచ్చుకున్నాను.
ఉమ్, ఉమ్.
అవి మొత్తం మనం రెండు వేలు అనుకుంటే అది ఐదు వేలు దాకా అయింది.
ఎలా అది స్టాండ్ ఒక వెయ్యి రూపాయలను, కవర్ ఒక మూడు వందలు నాలుగు వందలు అనుకున్నాం. అది పదమూడు వందలు అయినాయి ఆ రెండు. కానీ మొత్తానికి ఒక నాలుగైదు వేలకి ఈరోజు బడ్జెట్ కటింగ్ చేసి.
తీసి తీసుకున్నాం. ఎందుకంటే అండి అవి అన్నీ అవసరమైనయే, ఇంట్లో ప్రతిదీ అవసరమే, అందుకోసమే తీసుకున్నాను.
అయినా నీకు స్టీల్ సామాన్ చూస్తే నీకు ఇక ఆగో.
నేను వంటలు మార్కెట్కి వెళ్ళండి, చాలా సామాను తోముకోలేక సర్దలేక ఇక్కడేమో వంటగది చిన్నదని అగో టై పైన పడేసాను.
ఉమ్,
వంటగది చిన్నదండి బాగా.
ఉమ్.
మా వంటగది ఒక మనిషి ఇట్లా నుంచోడానికి
పొంగుతుంది చూడు చెబుతే కానీ. ఉమ్, ఉమ్,
అరమార్లు అవి ఉండవు. ఈ ఒక్క అరమార్ల కోసం ఇంకా నేను సామాను తీసే చాలా వరకు. ఇదిగో పాలు పోస్తున్నాను.
ఉమ్, ఉమ్,
వంట చేస్తుంటే వంట వీడియోలో పెడుతున్నారు మీరు ఎప్పుడు అని అంటున్నారని మేము బయట కూడా చాలా వీడియోలు తీసామండి.
ఉమ్.
అప్పుడు అన్నీ అన్నీ పెడతానే ఉన్నాం కదా.
పెడుతున్నాం, అప్లోడ్ చేస్తున్నాం. మన హైదరాబాద్ వెళ్ళి పెట్టాం.
మా మా వీడియోలు కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.
షేర్ చేయండి, లైక్లు బాగా కొట్టు.
కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఉమ్.
కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి.
ఉమ్.
ఎందుకంటే మేము చాలా కష్టపడుతున్నామండి. రెండున్నర సంవత్సరాల పైన అయిపోయింది మేము పెట్టి కూడా.
రెండు రెండేళ్ళు దాటిపోయింది, మూడో సంవత్సరం రన్నింగ్. ఉమ్.
మేము కష్టపడుతూనే ఉన్నామండి. అయితే అవి ఇవి ఏది కుదిరితే అది మేము చూపిస్తూనే ఉన్నాము. అక్కడికి బయటికి వెళ్ళినా, ఇంట్లో వంట అయినా ఏదైనా మా చేతనైన వరకు చేస్తున్నామండి.
ఉమ్.
ఇంకా కొంతమంది ఇంకా మీరు బయటికి వెళ్ళే ఉంటే పెట్టండి అని అడుగుతున్నారు.
ఉమ్.
అదే
అదేలే కరెక్ట్ వాళ్ళు చెప్పేది. డిఫరెంట్ వీడియోస్ అడిగితే డిఫరెంట్గా ఉంటే ఎక్కువ మంది చూస్తారని, వ్యూస్ బాగా వస్తాయండి అని వాళ్ళు చెప్పేది.
అవును.
ఓకే.
టీ కాగిపోయింది కదా, పోసేస్తాను.
ఉమ్. ఉమ్. టీ తాగితే కానీ ఏ పని చేయవు నువ్వు.
టీ తాగేసేస్తే అప్పుడు హాయిగా ఉంటుంది.
ఉమ్. ఉమ్. మైండ్ ఫ్రెష్ అవుద్దా? ఉమ్. టీ అలవాటు పడిన వాళ్ళు అలాగే ఉంటారు.
అది తలనొప్పి ఏమైనా ఉన్నా కూడా రిలీఫ్ వస్తుంది.
ఉమ్.
ఇదిగోండి, ఇందాక షాప్కి వెళ్ళాం కదా, సోనీ విజన్ దగ్గరే కదా,
ఉమ్. అవును, సోనియాజన్ పక్కనే షాపు ఏలూరు రోడ్లో.
అక్కడికి వెళ్ళాం కదండి. ఇదిగోండి, అది వాషింగ్ మిషన్ది స్టాండ్ తీసుకున్నాము.
ఉమ్. ఉమ్.
ఇది స్టాండ్ పెడితే ఏంటంటే మరి వాషింగ్ మిషన్ కింద తడవకుండా ఉండాలని, మనది పాతదేమో సెట్ అవ్వాలి, అందుకోసమని ఇంక ఇది మళ్ళీ తీసుకొచ్చామండి.
ఉమ్. ప్లస్ అదేలే, అవును. ఇంకంతా కొని ఇది కొనకపోతే బాగోదు, పాడైపోద్ది.
అవును,
ఉమ్.
ఇదిగోండి వెయ్యి రూపాయలు ఇది.
ఆ.
మళ్ళీ రేట్లు అడుగుతారు కదా, అన్నీ చెప్తున్నాను.
వెయ్యి రూపాయలు తొమ్మిది వందల యాభైకి ఇచ్చాడంటే ఇది వెయ్యి రూపాయలు.
ఇది ఇది వెయ్యి రూపాయలు.
కవర్ వచ్చి, కవర్ ఏది ఎక్కడుంది?
కవర్ కూడా తీసు.
ఆ, తీయి ఒకేసారి, రెండు ఒకేసారి.
ఇదిగోండి వాషింగ్ మిషన్ కవరు.
ఉమ్. ఉమ్.
ఇదిగోండి కవరు.
ఉమ్. దగ్గర ఇటు చూపించు డిజైన్. ఆ, సరిగ్గా పైకి లే, పైకి లే, అది ఆ, అట్లా.
అంతకుముందు వేరే ఇదిగోండి
ఆ, కవరు ఇది వచ్చి నాలుగు వందలు, ఇది వెయ్యి రూపాయలు పద్నాలుగు వందలు అన్నాడు. నేను అన్నా అన్న తగ్గించేవాడిని అంటే పదమూడు వందలు వేసాడు.
వంద రూపాయలు తగ్గించారు.
ఆ, సరేలే ఎందుకు అడుగుతామని చెప్పి నేను అడగలేదు. ఉమ్.
ఈ రెండు అసలు ఈ రెండు తీసుకొద్దామని వెళ్ళామండి.
ఉమ్. దీని తర్వాత చాలా ఉన్నాయి, ఇదే తక్కువ, దీని తర్వాత వచ్చి ఎక్కువ పడినాయి. ఉమ్.
ఇదేంటంటే మనకు అక్కడ వర్షం పడింది, బయటకు వచ్చేస్తాయి మెట్ల మించి నీళ్లు, తొందరగా అది పాడైపోద్ది, కొత్తది కదా భయం వేసి గబగబా తీసుకొచ్చాం.
ఉమ్. అలాగే.
ఇదిగోండి వస్తా ఇంకా మా పక్కనే షాప్ ఉంది, స్టీల్ షాపు.
ఉమ్.
ఇంకా దాంట్లో ఇదిగోండి టీ గిన్నె తీసుకున్నాను, ఐదు వందలు గిన్నె.
ఉమ్.
ఇది చాలా బాగుంది అనమాట, మందంగా చాలా మందంగా ఉంది ఈ స్టీల్.
అదే ఈ షాప్కి వెళ్ళే ముందు కరెక్ట్గా ఈ స్టీల్ షాప్ ముందే దిగాం. ఆటో ఆటోని ఎదర తీసుకెళ్ళి ఎదర తీసుకెళ్ళి వాడికి తెలియదుగా, దాని ఎదురుకి దింపాడు, కళ్ళు పడిపోయి ఇక ఆగట్లా. తీసుకొని గబగబ వెళ్ళిపోయి తెచ్చేసుకుందాన్ని. ఏది చూపి సరిగ్గా.
దగ్గర చూసి బాగుంది.
అంతే రేటు.
నువ్వు సరిగ్గా చూపించట్లా.
ఆహా రేటు రేటు
రేటు తర్వాత సంగతి. ఐదు వందలు అది.
ఐదు వందలు. ఇదిగోండి
అట్లా ఓకే, ఐదు వందలు అండి అది.
టీ గిన్నె. అంటే టీ గిన్నె బాగా వస్తుంది ఇంక సర్లేని.
వన్ టౌన్లో అయితే మూడు వందల యాభై నాలుగు వందలకు వచ్చేస్తుంది.
అంటే స్టీల్ మంచిదంటండి, చాలా బాగుంది కూడా. మనం తోమినా పోసుకోవడం మందంగా.
అదేలే, నచ్చింది నాకు కూడా.
ఏ తింటున్నావా?
ఇదిగోండి ఇది ఒకటి తీసుకున్నాను.
టీ పెట్టుకోవచ్చు, కాఫీ కాసుకోవచ్చు, పాలు కాసుకోవచ్చు, సేమియా పాయసం మిక్స్ చేసుకోవచ్చు.
పాలు కాసుకోవచ్చు. అవును. ఇదిగోండి మా మనవరాలకి స్పూన్లు తీసుకున్నాను.
దగ్గర చూపించు,
చాలా స్పూన్లు ఉన్నాయి, అయినా కూడా మా అమ్మాయి గుచ్చుకోవని ఇవి తీసుకుందండి.
దగ్గర చూపించు సరిగ్గా. అదే తినిపించటానికి ఏమన్నా.
ఇవి గుచ్చుకోవంట, మెత్తగా ఉన్నాయి, అందుకే నేను తీసుకుంది.
సరే సరే.
నవ్వుతున్నావా? నవ్వుతున్నావు? అనా
ఇదిగోండి ప్లాస్టిక్వి కొంచెం మొన్న డిమార్ట్లో తీసుకొచ్చాం బాటిల్స్. ప్లాస్టిక్ ప్లాస్టిక్ వాసన వస్తుంది. ప్లాస్టిక్ తెచ్చామండి, అవి ప్లాస్టిక్ వాసన వస్తున్నాయి. అందుకే మంచి కంపెనీ అయినా కూడా బాగాలేదు, అందుకని ఎందుకని వాసన వస్తున్నాయని ఇంకా వాటర్ బాటిల్ అండి ఇవి.
అవునా, ఎందుకని వాసన వస్తున్నాయి మాకు ఎందుకులే అని.
ఇవి నేను నాలుగు తీసుకున్నాను. ఒకటి వచ్చి రెండు వందల యాభై పడింది.
చెప్పా మూడు వందలు మూడు వందల పదే చెప్పారు, రెండు వందల యాభైకి ఇచ్చారు.
మూడు వందల యాభై దాకా చెప్పారు. ఇదిగోండి ఇట్లా
దగ్గరగా పెట్టాను నేను.
పెడతాను అన్ని తీసేసి. ఇదిగోండి ఇవి రెండు,
ఓకే,
ఈ ఒక రెండు.
చూపించు పక్కన పెట్టు.
ఈయన అన్నాడు రెండు ఒకటే మోడల్ ఎందుకు నాలుగు వేరు వేరు మోడల్ అన్నారని.
అదే కొంచెం డిఫరెంట్గా ఉంటే బాగుంటుందని ఒక రెండు అయ్యి.
ఇదిగో ఇదిగోండి ఇదొక ఇదొక మోడల్.
ఇదిగోండి పక్కన ఉన్నాయి ఒక రెండు, ఇది ఒక రెండు అనమాట. అన్నీ ఒకలాగుంటే బాగోదు, అందుకని ఈ రెండు అవి రెండు తీసుకోమని చెప్పాను.
అవును ఇవి మంచివి అంటండి కంపెనీవి. అసలు ఇవి అంత వాసన రావమ్మా బాగుంటాయి అని అంది ఆమె. ఇవి బాగానే ఉంటాయమ్మా అంది. అందుకని ఇవి తీసుకున్నాను. నాకు ఎప్పటి నుంచో స్టీల్ బాటిల్ మీద ఉంది. ఇదిగోండి నాలుగు మా పాప తీసుకుంది.
ఒకటేమో రెండు వందల యాభై అంటుంది, మళ్ళీ రెండు వందల అరవై. అలా కాదండి, రెండు వందల అరవై కాదు, రెండు వందల యాభై కాదు, అన్నీ రెండు వందల యాభైకి ఇచ్చామన్నా.
ఇవి నాలుగు బాటిల్స్ అండి.
ఇంకో బాటిల్ అయితే బుడ్డోడు తీసుకున్నాడా? ఆడు ఆడుకుంటున్నాడు బుడ్డోడు.
ఆమె తీసుకుని ఆడుతుందిగా. ఇదిగోండి కప్పుల స్టాండ్. ఈ కప్పుల స్టాండ్ ఎప్పటి నుంచో కొనుక్కుందామని ఈ కప్పుల స్టాండ్ తీసుకున్నానండి.
ఇది ఎంత పడింది?
ఇది ఐదు వందలకి ఇచ్చారు.
అయితే ఆరు వందల యాభై చెప్పారండి, ఐదు వందలకి ఇచ్చారు.
ఇదిగోండి, ఈ నాలుగు కప్పులు తీసుకున్నాను. ఈ స్టీల్ కప్పులు అంతకుముందు తెచ్చాను చిన్నవి, ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయని టీ తా టీ అది కాఫీ అయినా టీ అయినా ఏదైనా తాగొచ్చు.
కాఫీ టీ తాగటా బాగుంటాయిలే.
కొంచెం ఎక్కువ పట్టింది, బాగుంది కూడా. చూస్తాను, నాకు ఈ మోడల్ బాగా నచ్చిందండి.
దగ్గరగా చూపించు.
ఇవి ఒక నాలుగు తీసుకున్నా. ఇది వచ్చి ఒక్క కప్పు వచ్చి వంద రూపాయలు, అంటే నూట నలభై నూట నలభై పడింది.
నూట యాభై చెప్పాడు, నూట నలభై చెప్పాడు.
ఒక
లాస్ట్కి నూట పదికి ఇస్తాను అనుక వదిలేదు, నాలుగు తీసుకుంటాం, వంద రూపాయలకి ఇమ్మన్నాం, ఇస్తాను అన్నారు. సరే.
అదండి. ఇట్లా మనం కప్పులు ఇలా పెట్టుకునేది అనమాట. ఎప్పటి నుంచి ఈ స్టాండ్ ఈ స్టాండ్ వచ్చి ఐదు వందలు ఆరు వందల యాభై చెప్పారు, అదే పెడతాను.
ఇటు ఒక రెండు పెట్టు, ఇటు ఒక రెండు పెట్టు, అలా పెట్టుకోవచ్చు.
ఇలా మనం అన్నీ పెడతాం కదా కప్పులు, స్టీల్ ఉన్నాయి. ఆ స్టీల్ కప్పులు అవి అన్నీ తగిలిచ్చి చక్కగా పొయ్యి దగ్గర పెట్టుకుంటే బాగుంటుంది కదండి. అందుకే ఇది తీసుకున్నాను, చాలా బాగుంది, నాకు నచ్చింది.
ఓకే.
ఇవన్నీ మేము తీసుకొచ్చినవి. ఇదిగోండి, ఇవి మామూలుగా డైపర్లు తీసుకొచ్చాను ఇప్పుడు వెళ్ళి.
అవి ఫీడింగ్ బాటిల్స్ తీసుకున్నావుగా ఫస్ట్ క్రైలో, అయ్యి పెట్టేసావునా? ఓ ఇదా?
ఇది
పెసరపు
రెండు తీసుకున్నారా? అలా వాడారు ఆల్రెడీ. ఓకే, ఆ రెండు తీసుకున్నారా? ఎంత పడింది ఒక్కోటి ఫీడింగ్ వచ్చింది?
ఇదిగోండి, ఈ రెండు తీసు
ఎంత పడిందిరా
టూ ఫిఫ్టీ టూ సెవెంటీ.
ఒక్కోటి? రెండు వందల యాభై, రెండు వందల డెబ్బై పడింది అంట అవి.
ఈ రెండు ఇది మంచి కంపెనీ, బాగుంటుంది. ఇది కూడా ప్లాస్టిక్ వాసన అది రాదు.
ఏంటి
అందుకని ఒకటేమో పాలకి ఉన్నాయండి, పాలకి తీసు
ఏంటిది అది? చిక్కోనా? పీజియన్ అంట. వాళ్ళ రేట్లు ఎక్కువ బాగుంటాయి, క్వాలిటీ కూడా బాగుంటాయి పీజియన్లో.
పాలకి తీసుకున్నా ఉన్నాయండి. ఈ వాటర్ పోసుకోవటానికి మంచినీళ్ళు ఏదైనా మనం బయటికి వెళ్ళినప్పుడు పాలే కానీ తీసుకెళ్తానికి బాగున్నాయని తీసుకున్నాము. ఈ రెండు బాటిల్స్ తీసుకొచ్చాము. ఇవండి మేము తీసుకొచ్చినవి.
వాటర్ బాటిల్స్ ఈ తీసుకున్నాం. ఓకే, ఇంతేనా?
ఇవేనండి మేము తీసుకొచ్చినవి. ఇదండి వీడియో, మా వీడియో. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
అదేవిధంగా కామెంట్ రూపంలో తెలియజేయండి.
కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి.
ఇప్పుడు వాటర్ బాటిల్స్ మీరు ఏమైనా కొన్న ఎక్కడన్నా కొని ఉంటే ఎంత పడింది ఏంటి చెప్పండి. మేము కరెక్ట్ రేటు తీసుకున్నామా, ఎక్కువ పెట్టామా, లేకపోతే బాగా తీసుకున్నామా, కొంచెం కామెంట్ రూపంలో తెలియజేయండి.